Hi hello welcome back to my channel. ఈరోజు రెసిపీ క్యారెట్ హల్వా. ఇంట్లోనే ఈజీగా క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి, కొన్ని క్యాషోనట్స్ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆ క్యాషోనట్స్ అనేది బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోండి. అలా ఆ కలర్ టర్న్ అయిన తర్వాత ఒక స్మాల్ కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోండి. అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. పచ్చి వాసన పోయిన తర్వాత ఈ క్యారెట్లోకి కొద్దిగా పాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ క్యారెట్ అనేది పాలతో బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిగా చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి, లేదా తీపి తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా లెస్ చేసుకోండి. క్యారెట్ అనేది బాగా కుదిరినప్పుడు పక్కన పెట్టుకున్న క్యాష్యూస్ని అందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching my video. సరికొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video. Bye bye.